నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాళ్ల రాజకీయం నడుస్తూ ఉందంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే నిన్న విజయవాడలోకి మేమంతా సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన ఎన్నికల ప్రచారాన్ని బస్ యాత్రపై నిర్వహిస్తూ ఉన్నాడో ఆ యాత్రలో సింగనగర్లో ఆయన పైన ఒక రాయి దాడి అయితే జరిగినటువంటి పరిస్థితి. అయితే ఈ ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే జనసేనాని pawan kalyan పైన తెనాలిలో ఈ రోజున ఒక ఆకతాయి రాళ్లు విసిరినటువంటి ఘటన మాత్రం రాష్ట్రంలో కలకలం రేపుతా ఉంది. దీనిపైన ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాళ్ల రాజకీయం అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న ఏదైతే వైసీపీ పైన అంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పైన రాయి దాడి జరిగిందో అప్పటి నుంచి కూడా దీన్ని పూర్తిగా రాజకీయం చేస్తూ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ప్రకటనలు చూసి మరి రాష్ట్రంలో రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వైసీపీ సోషల్ మీడియా కూడా ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు చూస్తే అదే విధంగా ఉన్నాయి. రాజకీయంగా ఆ పార్టీ క్యాడర్ని, ఆ పార్టీ శ్రేణుల్ని, కార్యకర్తల్ని వాళ్ళందరినీ రెచ్చగొట్టేటువంటి ధోరణిలోనే పోస్టులు పెడుతూ ఆ పార్టీ నాయకులు ప్రకటనలు చేస్తూ ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలతోటి ఈ రాళ్ల రాజకీయం అనేటువంటిది మరింత తారాస్థాయికి వెళ్లే విధంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి విమర్శలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మరి ఈ రోజున ఏదైతే pawan kalyan గారు తెనాలిలో ఆయన ఈ రోజున varahi yatra నిర్వహిస్తూ ఉన్నారు, ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార యాత్ర అది. మరి ఇది గతంలోనే తెనాలిలో గతంలోనే ఆయన పర్యటించాల్సి ఉండగా కూడా కొన్ని ఆరోగ్య సమస్యలు అంటే ఆయనకి ఇటీవల జ్వరం రావటం, దీంతో ఆయన హైదరాబాద్ వెళ్ళి పిఠాపురం నుంచి హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్లో ఆయన చికిత్స తీసి పొందిన తర్వాత ఆయన ఆరోగ్యం మెరుగైన తర్వాత ఈ రోజున తెనాలిలో అయితే గనక ఆయన ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఏదైతే varahi yatra ఉందో ఆ varahi yatra నిర్వహించేందుకు తెనాలికి చేరుకున్నారు. ఈ క్రమంలోనే అక్కడ ఏదైతే ఆల్రెడీ ఇప్పటికే కూటమిగా ఉంది తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీల నాయకులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలోనే ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజున తెనాలిలో తెనాలి మార్కెట్ సెంటర్లో ఒక భారీ బహిరంగ సభను కూడా ఆయన నిర్వహించబోతా ఉన్నారు. ఈ క్రమంలో ఏదైతే ఆయన రోడ్ షో నిర్వహిస్తూ ఉన్నారో varahi yatra పేరుతోటి వారాహి వాహనం పైన ఆయన రోడ్ షో కొనసాగుతూ ఉందో ఆ రోడ్ షో జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక ఆకతాయి ఒక వ్యక్తి వచ్చి ఆయన మీదకి ఒక రాయినైతే విసిరారు. అయితే ఆ రాయి పవన్ కళ్యాణ్కి ఎక్కడా తగలలేదు, కానీ ఏదైతే ఆ రాయి విసిరినటువంటి ఆగంతకుడు ఉంటాడో అతన్ని అక్కడ ఉన్నటువంటి జన సైనికులు, స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకి అప్పగించినటువంటి పరిస్థితి. అయితే అతను మరి ఆకతాయిగానే రాయి విసిరాడా లేదంటే కనుక వైసీపీ పార్టీకి చెందినటువంటి సానుభూతి పరుడా? మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి మీద నిన్న రాయితోటి దాడి ఏదైతే జరిగిందో మరి అప్పటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలతోటి ఒక పైపున చూస్తే పూర్తిగా పార్టీ శ్రేణుల్ని రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వైసీపీ అయితే కనుక వాళ్ళ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టడం కానీ, లేదా జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి ఛానల్ చూసినా, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రకటనలు చూసినా ప్రతి ఒక్కటి కూడా ఆ వైసీపీ శ్రేణుల్ని, ఆ క్యాడర్ ఎవరైతే ఉంటారో, పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మరి పైన నాయకుల నుంచి అలాంటి ప్రకటనలు వస్తూ ఉంటే కింద క్యాడర్ ఊరుకుంటారా? అందులోనూ వైసీపీలో ఉండేటువంటి బ్యాచ్ ఎలాంటి బ్యాచ్? గంజాయి బ్యాచ్. ఆ గంజాయి మత్తులో తూగుతూ ఉంటారు. అందులోనూ జే బ్రాండ్స్ మద్యం పోసి మరీ పోషిస్తూ ఉన్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని. మరి అలాంటి వాళ్ళు ఊరుకుంటారా? ఈ రోజున pawan kalyan గారు వస్తే ఆయన పైన రాయల దాడి ఏదైతే చేసేందుకు ప్రయత్నించారో ఆ దాడిని కూడా చూస్తే ఇది వైసీపీ ప్రేరేపితంగా చేస్తున్నటువంటి దాడిగానే కనిపిస్తోంది అంటూ ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ఏదైతే ఈ రోజున జనసేనాని pawan kalyan పైన తెనాలిలో రాయి దాడి చేశారో ఆ రాయి దాడిలో ఆయన గాయం కాలేదు. కానీ ఒకవేళ నిజంగా గాయం అయ్యుంటే అక్కడ ఎవరైతే ఆగంతకుడు ఉన్నాడో అతని పరిస్థితి ఏ విధంగా ఉండేది? మరి ఎక్కడైనా కూడా ఒక రాజకీయ నాయకుడు అనేటువంటి వ్యక్తి, ఆయన పార్టీ ఒక పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి, అందులోనూ ముఖ్యమంత్రిగా బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా తన పార్టీని సంయమనం పాటించమని చెప్పాలి? కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు తనపై దాడి జరిగిన తర్వాత ఆ పార్టీ నాయకులు కానీ, ఆ పార్టీ సోషల్ మీడియా కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ విష ప్రచారాన్ని రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టులని కానీ ఎక్కడా కూడా ఆపినటువంటి సందర్భం లేదు. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ హింసాత్మక ఘటనలు ప్రేరేపిస్తున్నట్లుగాను వాటిని ప్రోత్సహిస్తున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. లేదు అంటే గనక ఎవరైనా కూడా ఏం చేయాలి? మనం గతంలో కూడా చూసాం, ఏదైతే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున నంద్యాలలో chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారో, అక్రమంగా అరెస్ట్ చేసి ఆయన్ని తరలిస్తూ ఉన్నారో ఆ సందర్భంలో chandrababu నాయుడు గారు మీడియా ముందుకు వచ్చి మరీ చెప్పారు, ఎవ్వరూ కూడా సంయమనం కోల్పోవద్దు, అందరూ కూడా సహనం పాటించండి, న్యాయమే గెలుస్తుంది, నిజం గెలుస్తుంది అని చెప్పి ఆ రోజున chandrababu నాయుడు గారు తన పార్టీ కార్యకర్తలకి, ఆ పార్టీ నాయకులకి కూడా ఎక్కడా సంయమనాన్ని సహనాన్ని కోల్పోవద్దు అని చెప్పారు. మరి నిన్న దాడి జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఆ రకమైనటువంటి ప్రకటన చేశాడా? మరి chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత ఎక్కడైనా కూడా ఆ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీ శ్రేణులు కానీ ఆయన గీసిన గీతను దాటినటువంటి పరిస్థితి ఉందా? ఎక్కడైనా కూడా తమ సంయమనం కోల్పోయినటువంటి పరిస్థితి ఉందా? ఎక్కడా అలాంటి ఘటనలు కనిపించలేదు. ఎక్కడా రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలగనివ్వలేదు. కానీ ఈ రోజున ఏం జరుగుతోంది? నిన్న జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది. ఆ దాడి నిజంగా ఎవరైనా చేయించారా, కుట్రపూరితంగా జరిగిందా, లేదా దాడి పేరుతోటి మరో కోడికత్తి డ్రామాకి తెరలేపాడా? ఇలాంటి అనుమానాలు కలుగుతున్నటువంటి క్రమంలో మరి అలాంటి ముఖ్యమంత్రిగా బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత చ బాధ్యతగా వ్యవహరించాలి? అక్కడ తన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడా తమ సంయమనం సహనాన్ని కోల్పోకుండా ఆయన వాళ్ళకి ఎలాంటి సందేశాన్ని ఇవ్వాలి? మరి ఏ ఒక్క చోట కూడా ఇప్పటి వరకు దాడి అనేటువంటి ఆ సంఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచినా కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఒక్క ప్రకటన కూడా లేదు. మరి ఈ రోజున pawan kalyan గారు తెనాలిలో తన వారాహి యాత్ర, ఎన్నికల ప్రచార యాత్రను నిర్వహిస్తూ ఉంటే మరి ఆకతాయి వచ్చి రాయి విసిరాడు అంటే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, సానుభూతి పరుడు అయి ఉండొచ్చు. మరి అలాంటి వాళ్ళు ఈ రోజున ఒకళ్ళు వచ్చి రాయి విసిరారు, రేపు నలుగురు వచ్చి రాయి విసిరితే మరి ప్రజాస్వామ్యంలో హింసకు ఎక్కడైనా తావుందా? మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీగా, ఆ పార్టీ అధినేతగా, అందులోనూ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి హింసలను ప్రోత్సహిస్తూ ఉన్నాడా, ప్రేరేపిస్తూ ఉన్నాడా? ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. అదే సమయంలో pawan kalyan అంటే మరి ఆయన కూడా చిన్న వ్యక్తి కాదు కదా, ఆయన ఒక స్టార్ హీరో. ఈ రోజున టాలీవుడ్లో టాప్ పొజిషన్లో ఉన్నటువంటి హీరోల్లో ఆయన కూడా అగ్ర కథానాయకుల్లో ఒకడు. అలాంటి pawan kalyan గారికి ఎంతమంది ఫ్యాన్ బేస్ ఉంటారు? అదీ కాకుండా రాజకీయాల్లో కూడా ఆయన పార్టీ జన సైనికులు ఎంతమంది ఉంటారు? మరి ఆయన పైన రాళ్ల దాడి జరిగి ఆయనకు ఎక్కడైనా కూడా ఏదైనా స్వల్ప గాయమైనా కూడా, ఏ చిన్నపాటి గాయమైనా కూడా వాళ్ళు సంయమనం కోల్పోయి ఎదురుదాళ్లకు తెగబడితే రేపు శాంతి భద్రతలు కంట్రోల్లో ఉంటాయా? మరి పోలీసులు నిఘా వ్యవస్థ ఏం చేస్తూ ఉన్నారు? నిన్న ముఖ్యమంత్రి మీద, సాక్షాత్తు ముఖ్యమంత్రి మీద రాళ్ల దాడి జరుగుతూ ఉంటే దానిపైన నిఘా వ్యవస్థ ఏం చేసింది? అది భద్రతా వైఫల్యం కాదా? నిఘా వ్యవస్థ వైఫల్యం కాదా? ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా అది? అలాగే ఈ రోజున నిన్న ఒక ఘటన జరిగిన తర్వాత ఈ రోజున ప్రతిపక్ష పార్టీ నాయకులుగా వాళ్ళు ఎన్నికల ప్రచారానికి వస్తూ ఉంటే మరి ఆ సమయంలో పోలీసులు ఏం చేయాలి? ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తూ ఉంది అసలు? వాళ్ళు అలాంటివి జరిగేటువంటి, అంటే ఈ రకంగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది అని నిన్ననే ఒక స్పష్టత వచ్చినటువంటి క్రమంలో మరి ఎక్కడైనా కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత, ఆయన పైన రాయితోటి దాడి జరిగింది అన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్షాల మీద కూడా ఇలాంటి దాడులు జరిగేటువంటి అవకాశం ఉంది. వైసీపీ నేతలు కానీ వైసీపీ శ్రేణులు కానీ ఇలాంటి ఘటనలకు కూడా పాల్పడతారు. మరి ఇలాంటి అనుమానాలు, ఇలాంటి అవకాశాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నిఘా వ్యవస్థ కానీ పోలీసులు కానీ ఏ విధమైనటువంటి భద్రతలు కల్పించాలి? అవేమీ లేకుండా ఈ రోజున వారాహి యాత్ర వెళ్తూ ఉంటే ఒక ఆకతాయి వచ్చి రాళ్ల దాడి చేసే వరకు పరిస్థితి వచ్చింది అంటే ఇక్కడ స్పష్టంగా ఈ రోజున పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే ఇప్పటి వరకు ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయో, ఆరోపిస్తూ ఉన్నాయో, ఇవాల్టికి కూడా పోలీసులు జగన్మోహన్ రెడ్డి దగ్గర పాదాక్రాంతమైపోయినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం. రేపు ప్రజాస్వామికంగా ఎన్నికలు జరగాలి అంటే ఖచ్చితంగా ఈ రోజున పోలీసుల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే గనక ఆ రకంగా వ్యవహరిస్తున్నటువంటి, అంటే రాజకీయ ఉద్దేశాలతో పనిచేస్తున్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లపైన బదిలీ వేటు, అంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది అంటూ ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఈ రోజున pawan kalyan గారి పైన జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది ఒక రాళ్ల రాజకీయంగా కనిపిస్తూ ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే ఒక కుట్ర అంటా ఉన్నారు వాళ్ళు, కానీ ఈ రోజున ప్రతిపక్షాలు కూడా చెప్తా ఉన్నాయి, అక్కడ జరిగినటువంటి ఘటనని కూడా చూస్తూ ఉంటే కేవలం సానుభూతి అనేటువంటి కార్డు కోసం జగన్మోహన్ రెడ్డి దాడి చేయించుకున్నాడా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా వైసీపీ నాయకులు కానీ ఆ సోషల్ మీడియా కానీ వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టులతోటి ఈ రాజకీయం అనేటువంటిది మాత్రం మరింత వేడెక్కుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే రాబోయేటువంటి రోజుల్లో ఈ రాళ్ల రాజకీయం అనేటువంటిది ఎటువైపుకి దారి తీస్తుంది అనేటువంటి అనుమానాలు కూడా క్రమేపీ పెరుగుతున్నటువంటి పరిస్థితిగా కనిపిస్తూ ఉంది. దానికి ఉదాహరణగానే ఈ రోజున, అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి పైన రాళ్ల దాడి జరిగి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మళ్ళీ pawan kalyan గారి పైన రాళ్ల దాడికి తెగబడ్డారు. అంటే ఇదంతా కూడా రాబోయేటువంటి రోజుల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగించేటువంటి అంశాలుగా పరిణమించేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది అనేటువంటి ఆ ప్రమాద ఘంటికల్ని కూడా మోగిస్తున్నటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.